కడపలో మహానాడు సభలు పెట్టుకున్నారు. ఓకే, మంచిది. ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకోవాలి, ఎవరి నాయకులను వాళ్ళను పొగుడుకోవడానికి డబ్బా పెట్టి మహానాడు సభ పెట్టారనుకుంటే తప్పు లేదు. కానీ ఎంత దారుణంగా అంటే ఎంత దారుణంగా ఒకసారి చూడండి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం కనిపించకుండా చుట్టూ తోరణాలు, జెండాలు, అసలు విగ్రహం కానీ కనిపించకుండా ఎంత దారుణంగా కట్టారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు జెండాలు కట్టుకోండి, ఇప్పుడు రోడ్డు అమ్మటే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, జెండాలు విపరీతంగా కట్టుకుంటున్నారు. ఏమి దాన్ని ఎవరు తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే సభలు పెట్టుకుంటున్నారు కాబట్టి పార్టీ జెండా గుర్తులు, పార్టీ జెండాలు బాదుకోవడం అది అందరు చేసే పని, కరెక్ట్ కాదంటలే. కానీ ఈ స్థాయిలో ఒకసారి చూడండి మీరు కానీ ఎంత దారుణంగా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కనిపించకుండా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కనిపించకుండా ఒకసారి చూడండి మీరు ఎంత దారుణంగా అంటే అసలు విగ్రహం కానీ కనిపించకుండా మొత్తం కట్టేశారు విగ్రహం. అది ఎంతవరకు కరెక్టు? రేపు వైసీపీ పార్టీ గెలిచిద్ది. వైసీపీ పార్టీ గెలిచిన తర్వాత ఎన్టీఆర్ గారి విగ్రహానికి ఇలానే కడితే ఒప్పుకుంటారా? కానీ ప్రకటించేశారు వైసీపీ పార్టీ వాళ్ళు. కానీ ఇప్పుడు మీరు ఈ చేసే ఈ అరాచకం, ఈ దారుణం, రేపు మా ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చింది, మాకు ఒక టైం వచ్చింది, మా టైం వచ్చినప్పుడు ఈసారి విగ్రహాలను కట్టం, మీ ఏదైతే వైసీపీ టీడీపీ పార్టీ నాయకులు ఇళ్ళకి మేము వెళ్ళి జెండాలు కడతాము అని. నిజంగా అది ఏ పార్టీ వచ్చినట్ట విగ్రహాలు కనిపించకుండా కట్టడం అనేది కరెక్ట్ కానే కాదు. పైపెచ్చి ఇంకొకటి ఏంటంటే ఇది ఏదైతే వైసీపీ నాయకులు ఇది ఖండించిన తర్వాత అయినా కానీ దాన్ని తొలగించాలి. వైసీపీ నాయకులు తొలగించారు. ఏదైతే జెండాలు కానివ్వండి, ఆ బా ఏదైతే మొత్తం తొలగించేశారు. తొలగించిన తర్వాత ఇంకొకటి దారుణమైన విషయం ఏంటంటే ఏదైతే వైసీపీ నాయకులు తొలగించారో వా తొలగించిన వ్యక్తుల మీద కేసులు బనాయించారు చూడండి. మరి అసలు కట్టడమే తప్పు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి జ టీడీపీ జెండాలు కట్టడమే తప్పు. మళ్ళీ పైపెచ్చు దాటిని మా నాయకుడి విగ్రహాలకు మీ పార్టీ జెండాలు కట్టడం ఎందుకని అని పీకేస్తే వాళ్ళ వాళ్ళ మీద కేసు పెట్టడం, అదేవిధంగా బెయిల్ కానీ ఇవ్వకుండా కేసు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఇది? నిజంగా ఇలాంటి కొన్ని సంఘటనలు నిజంగా ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఎలా అంటారు అని అనిపిస్తుంది. రాష్ట్రంలో దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి.
ఈ జరిగిన ఈ పది నెలల్లో ఏదైతే ముచ్చుమర్రి బాలిక కానీ, నిన్న జరిగిన కడపలో మూడేళ్ల పాప అత్యాచారం కానివ్వండి, ఇలాంటి దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతుంటే ఇవన్నిటిని పక్కకు వదిలేసి ఏదైతే వాళ్ళని చేసిన వాళ్ళని పట్టుకొని వాళ్ళని శిక్షించకుండా ఏ కాడికి ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహ విగ్రహానికి కట్టిన తోరణాలు తీసేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి బెయిల్ రాకుండా చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు నిజంగా అరాచకం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అరాచకమే సృష్టిస్తున్నారనే చెప్పుకోవాలి.